ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి హెచ్చరిస్తున్న దేవుడి బిడ్డ, మీ నైవేద్యం అంగీకరించినట్టుగా మీకు దేవుడికి ఏం చేయాలని చెప్పండి. మరి ముఖ్యంగా గ్రంథం అనేది మన చేతుల్లో లేదు. డబ్బిచ్చి కొనుక్కున్నా సరే అది రాయబడదు. మీ భక్తిని బట్టి నేనేం చెప్తున్నానంటే, మీ భక్తి, మీ విశ్వాసం, మీ నమ్మకం, మీరు అర్పించిన నైవేద్యం దేవుడికి అంగీకారం ఉంటే దేవుడి కార్యం చేస్తాడు, లేకపోతే చేయడు. ఓకేనా? ఇప్పుడు కీర్తనలు చదవండి 128.
దేవా, నా హృదయం నిబ్బరముగా ఉన్నది,
మీ హృదయం ఎలా ఉండాలి చెప్పండి? ఎప్పుడు కూడా నిబ్బరముగా ఉండాలంటే కానీ మీ హృదయంలో అస్సలు భయము, ఆందోళన, టెన్షన్ ఏమి కూడా ఉండకూడదు.
నిబ్బరముగా ఉన్నది.
ఉండొచ్చు చెప్పండి. ఆ హృదయం కోసం చెప్తాడు 9వ వచనం. మనం చూసుకున్నట్టుగా 51 కీర్తన 9వ వచనంలో దావీదు ఏం చెప్తాడంటే చూడండి అక్కడ దావీదు,
నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటిని తుడిచివేయుము.
నా పాపములకు విముఖుడు కలుము, ఇంకా దేవా
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము.
ఏ హృదయం కలగజేయమంటుంది చెప్పండి? ప్రతిరోజు మనకి ఏం కలగజేయాలంటే చెప్పండి? శుద్ధ హృదయము కలగజేయమంటుంటే ప్రతిరోజు మనకి స్థిరమైన మనసుకు కలగజేయాలంట.
నా
ఏమన్నారంట? అందుకే మన హృదయం ఎలా ఉండాలంట? పవిత్రంగా ఉండాలా, పరిశుద్ధముగా ఉండాలా, నిబ్బరంగా ఉండాలా. ఏ పరిస్థితి ఎదురైనా సరే భయపడవలసిన అవసరం మనకి లేదు. ఎందుకంటే మన దేవుడు మనకున్నాడు కదా. మన ఎప్పుడు కూడా హృదయాన్ని ఎందుకు ఎవరిని బట్టి నిబ్బరంగా ఉండాలి? నువ్వు నమ్మిన దేవుడు నీకు అండగా ఉంటాడు, నీకు కోటగా ఉంటాడు. 18వ కీర్తనలో అదే చెప్తున్నాడు చూడండి. ఎందుకు నిబ్బరంగా ఉండాలనేది అక్కడ 18వ కీర్తన మొదటి వచనంలో అక్కడ దావీదు గారు ఏం రాస్తున్నాడు?
యెహోవా నా బలమా,
యెహోవా ఏమన్నాడు? నా బలము కాదు. ఎవరంటే నాకు బలం ఎవరంట? నీ నమ్మిన దేవుడు అంటాడు. ఏం చెప్తుంది చెప్పండి దావీదు? యెహోవా నా బలమా.
నేను నిన్ను ప్రేమించుచున్నాను.
దేవుడు ప్రేమిస్తే ఆయన బలాన్ని ఇస్తాడంట. నెక్స్ట్ ఏమి ఇస్తాడు చూడండి ఇంకా.
యెహోవా నా శైలము,
యెహోవా ఏమన్నా నీ పక్షమున వ్యాజ్యవాడి యుద్ధము చేయవాడు ఆయనే. ఇంకా ఏం చేస్తాడంటే కోట ఎలా ఉంటదట.
నా కోట,
ఇప్పుడు చూడండి, మన చిన్న ప్రాకారం పెట్టుకున్నాం మనం. ఈ గేట్ నుంచి ఎవడైనా లోపల రాగలరా? రాలేదు. మనం తీస్తే కదా లోపలికి ఎంటర్ అవుతాడు. అలాగే దేవుడు సాతాను మనం దాడి చేయకుండా ఆయన మన చుట్టూ ఎలా ఉంటాడంట? మన కుటుంబం చుట్టూ, మన ఇంటి చుట్టూ ఆయన ఎలా ఉంటాడంట? కోటగా ఉంటాడు. చాలా కోటలు ఉన్నాయి కదా బాబు, మీరు చూస్తారు కదా, బొబ్బులు కోట చూస్తారా లేదా? విజయనగరం కోట చూస్తారా లేదా? అనేక కోటలు మనకి కనిపిస్తాయి. అయితే కోట అనేది దేవుడు ఒక పరిశుద్ధ ప్రాకారానికి సాదృశ్యం ఉండదు కాబట్టి ఆయన నీకు కోటగా ఉంటాడంట. ఆయన నువ్వు చేయవలసింది ఏంటంట? Is love. దేవుని ప్రేమిస్తే నీకు ఎలాగుంటాడంట? నీ పక్షమును ఏం చేస్తాడంట? యుద్ధము చేస్తాడంట. నీ పక్షముని బలాన్ని ఇస్తాడంట, శక్తిని ఇస్తాడంట, నీకు కోటగా ఉంటాడంట. ఇంకేమంటాడు చెప్పండి అక్కడ?
నన్ను రక్షించువాడు నా కేడము,
నిన్ను కాపాడేవాడు, నీకు కేడమగా ఉంటాడంట. ఇంకా
నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు.
అంతే. దీన్ని బట్టి మీరు ఇప్పుడు ఏం చేయాలి? వర్షం కాదు కదా, తుఫాను వచ్చినా నిబ్బరంగా ఉండండి. ఆమె ఏం చేయాలి చెప్పండి? ముడసల్లో ఏదంట ఏదైనా చెరువు పొంగిపోయి వచ్చేస్తుందన్నా నువ్వు ఇంటికాడే ప్రార్థన చేసుకోవాలి. నువ్వు ఎక్కడికి తప్పించుకోలేదు. ఎప్పుడు కూడా ప్రమాదం వస్తుందంటే ఎక్కడికో పారిపోదామని.